జీవో నెంబర్ నలభై ఆరు విషయంలో ప్రభుత్వం స్పందించడం లేదని కానిస్టేబుల్ అభ్యర్థులు హైదరాబాద్లోని ప్రజాభవన్ వద్ద ఆందోళన నిర్వహించారు. గత ప్రభుత్వం చేసిన జీవో నలభై ఆరు తప్పిదంతో తాము తీవ్రంగా నష్టపోయామని, కాంగ్రెస్ సర్కార్ కూడా జాప్యం చేస్తోందని బాధితులు వాపోయారు. ప్రభుత్వం కేబినెట్ సబ్ కమిటీ వేసి తమకు పరిష్కారం చూపుతుందని చెప్పి మోసం చేస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. మాజీ ఎమ్మెల్యే చిన్నారెడ్డి వారికి నచ్చజెప్పే ప్రయత్నం చేసినా అభ్యర్థులు న్యాయం చేసే వరకు ఆందోళన విరమించబోమన్నారు. తమ సమస్యకు పరిష్కారం చూపకుంటే నిరాహార దీక్ష చేపడతామని స్పష్టం చేశారు.
జివో ఫార్టీ సిక్స్ వల్ల మా ఎవరికి ఉద్యోగాలు రాలేదు. మాట ఇచ్చిన ప్రకారము వాళ్ళు కేబినెట్ సబ్ కమిటీ పెట్టుకున్నారు. ఆ కేబినెట్ సబ్ కమిటీలో త్రీ వన్ సెవెన్ జీవో గురించి మాట్లాడుతున్నారు తప్ప మా జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ గురించి ఎక్కడ మాట్లాడట్లేదు. కానీ మేము వెళ్లి కలిస్తే మీకు త్వరలో న్యాయం చేస్తాం, త్వరలో న్యాయం చేస్తామంటున్నారు. ఆ త్వరలో కాస్త ఇప్పటికే ఏడు నెలలు దాటిపోయిందన్న, ఇంకా మాకు నమ్మకం కలగట్లేదు. గతంలో ప్రజా దర్బార్కి వచ్చాము, వేల సంఖ్యలో ఇదే చిన్నారెడ్డి గారు సారున్నారు. వాళ్ళు కూడా మేము చేపిస్తాం ఖచ్చితంగా, బోర్డు చైర్మన్ తోటి ఒప్పించైనా సరే మీ గ్రామీణ ప్రాంతం వాళ్ళకి న్యాయం చేపిస్తామని చెప్పేసి మాకు మభ్యపెట్టి పంపించారు. నాలుగైదు సార్లు ఇలానే వచ్చాము, మోసపోయాము. కానీ ఈసారి వచ్చాము, ఒక మూడు వందల మంది వచ్చాము. మా సమస్య పరిష్కారం అయ్యేంత వరకు మేము ఇక్కడ నుంచి లేచే ప్రసక్తే లేదని చెప్పేసి తెలియజేస్తున్నామన్న.